మెడికల్ ఉద్యమానికి సిద్ధమవుతోంది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు వాళ్ళు హయాంలో నిర్మించిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా వాళ్ళు 4 మెడికల్ కాలేజీలు పూర్తయిపోయినాయి అన్నారు, మరో 4 నిర్మాణంలో ఉన్నాయన్నారు. అయితే మొత్తం 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి లేదు అసలు ఒక్క కాలేజీ కూడా కట్టలేదు, ఎంటీ స్థలాలు మాత్రమే ఉంచారు, ఖాళీ స్థలం చూపించిన మాత్రాన అది మెడికల్ కాలేజ్ అయిపోద్దా, ఇది చేసిన ప్రచారం. Chandrababu నాయుడు గారు అదే మాట మాట్లాడారు, వంగలపూడి అనిత గారు అదే మాట్లాడారు, చాలా మంది. అయితే దానికి సంబంధించి ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలు, పూర్తయిన మెడికల్ కాలేజీలు, ఆల్రెడీ క్లాసులు నిర్వహిస్తున్న మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలేజీల దగ్గర నేరుగా వెళ్ళి ఆ కాలేజీలను చూపించే ప్రయత్నం, ఆ కాలేజీని ప్రైవేట్ పరం చేయకూడదు, పీపీపీ విధానంలో వాటిని అప్పచెప్పకూడదు అనే ఒక పోరాటానికి, ఒక ఉద్యమానికి అయితే వైఎస్ఆర్సీపీ సిద్ధమవుతోంది. అన్ని కాలేజీల దగ్గరికి వైసీపీ నాయకులు వెళ్ళాలి, అది ప్రజలకు చూపించే ప్రయత్నంతో పాటు వాటిని ప్రైవేట్ పరం చేయకూడదు అనే ఒక నినాదాన్ని, ఒక నిరసన కూడా తెలియజేయబోతున్నారు. కాకపోతే ఎంతవరకు ఆ నిరసన సక్సెస్ అవుతుంది, పోలీసులు అనుమతిస్తారా లేదా, వాళ్ళని అక్కడికి వెళ్ళనిస్తారా లేదా అని చూడాలి. ఏది ఏమైనా కాస్తంత ఆలస్యమైన ఒక కీలక ఉద్యమానికి, ఒక కీలక పోరాటానికి అయితే నడుం బిగించింది వైసీపీ. ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూడాలి.